ఈస్ట్ ఆఫ్రికాలోని ఇథియోపియాలో హేలీ గుబ్బి అగ్నిపర్వతం బద్దలైంది. ఈ అగ్నిపర్వతం పదివేల సంవత్సరాల తర్వాత తొలిసారిగా పేలింది. అగ్నిపర్వతం బద్దలు కావడంతో భారీ ఎత్తున బూడిద మేఘాలు కమ్ముకున్నాయి. ఇప్పటికే బూడిద మేఘాలు రెడ్ సీ మీదుగా ఒమన్, యెమెన్ దేశాలకు విస్తరించాయి. అటు నుంచి క్రమంగా అవి భారత్ వైపు దూసుకొచ్చాయి. భారీ విస్ఫోటనంతో బూడిద పొగ వేల మీటర్ల ఎత్తుకు చేరి విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. హేలిగుబ్బి అగ్నిపర్వతం నుండి వెలువడే భారీ బూడిద ఉత్తర భారతదేశానికి చేరుకుంది. అనేక రాష్ట్రాల్లో ఆకాశాన్ని కప్పివేసింది. పదివేల సంవత్సరాల తర్వాత జరిగిన ఈ అరుదైన విస్ఫోటనం నుండి వచ్చిన బూడిద రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, ఢిల్లీ, ఎన్సీఆర్, పంజాబ్లకు వ్యాపించింది. ఇథియోపియా నుంచి ఢిల్లీకి పయనించిన బూడిద మేఘాలు ఇప్పటికే వాయు కాలుష్యంతో అల్లాడిపోతున్న రాజధాని నగరాన్ని మరింత అల్లకల్లోలానికి గురిచేస్తున్నాయి. బూడిద మేఘాల ప్రభావంతో ఢిల్లీలో గాలి నాణ్యత భారీగా క్షీణించింది. రాజధాని వాసులు ఊపిరి పీల్చుకోవడం కష్టతరంగా మారింది. ఆకాశంలో బూడిద కారణంగా విమాన సేవలపై తీవ్ర ప్రభావితం చూపింది. అధిక ఎత్తులో ఉన్న ఈ బూడిద కారణంగా భూమిపై కాలుష్య ప్రభావం తక్కువగా ఉన్నప్పటికీ ఇది వాయు రవాణాపై పెద్ద ప్రభావాన్ని చూపింది. దీంతో ఇండిగో సుమారు ఆరు విమానాలను రద్దు చేసింది. అనేక అంతర్జాతీయ విమానాలను పాకిస్తాన్ గగనతలం ద్వారా దారి మళ్లించారు. ఇక బూడిద పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు రన్వేలను చెక్ చేయాలని, అవసరమైతే కార్యకలాపాలను నిలిపివేయాలని అన్ని విమానాశ్రయాలకు సూచించారు.